Good morning everyone. నేను మీ Sunitha sweet garden life అండి. ఓకే, ఏం లేదు, మనకి కొంచెం మనకి తోటకూర వచ్చింది. ఇది ముదిరిపోతుంది కదా, మరి అందుకే కోసేద్దామని పైకి వచ్చాను మేడ మీదకి. కోసేద్దామండి ఈరోజు. అలా పువ్వు కూడా వచ్చేస్తుంది మనకి, ఓకేనా? అందువల్ల కోసేద్దాం. మీ అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు కూడా. ఓకే, సరే మనం కోసేద్దామండి తోటకూర. మళ్ళీ చిగురు పట్టుకొని వస్తుంది చక్కగా. ఓకేనండి, కోసేస్తే కట్ చేసి చాలా లేతగా ఉందండి, భలే ఉంది తెలుసా, చాలా చక్కగా ఉంది. తోటకూర ఫ్రై చేసుకోవచ్చు, పప్పు తోటకూర చేసుకోవచ్చు, కొంతమంది పులుసు కూడా పెట్టుకుంటారు. కానీ దీన్ని నేను ఫ్రైయే చేస్తాను. సో చాలా బాగుంటుంది కదా, ఎలాంటి మందులు ఎలాంటి కెమికల్స్ లేకుండా పండించిన పంట మనం తింటున్నామంటే చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాల్సిందే. చక్కగా మళ్ళీ చిగురు పెట్టుకుని వస్తుందండి. ఇది మనం కట్ చేసినట్టయితే ఆ వేర్లు ఉంటాయి కదా, ఇంకా మళ్ళీ చిగురు పెట్టుకొని మళ్ళీ తోటకూర వచ్చేస్తుంది మనకి. చక్కగా టూ త్రీ టైమ్స్ వరకు మనం చేసుకోవచ్చు. ఇది చాలా ఫ్రెష్గా ఉంది. నాకు తోటకూర అంటే చాలా ఇష్టం. కాయగూరలు అన్నీ కూడా నాకు చాలా ఇష్టం. ఒక్క పాలకూర ఒక్కటే నాకు ఇష్టం ఉండదు. అదొకలాంటి మెడిసిన్ స్మెల్లా అనిపిస్తుంది నాకు అది. దానివల్ల నాకు అది, కానీ హెల్త్ పరంగా అయితే పాలకూర చాలా చాలా మంచిది. మరి మామూలుగా చెప్పలేను ఇంక నేను. కాకపోతే నాకు అది స్మెల్ పడదండి. తోటకూర అయితే చాలా ఇష్టపడతాను నేను. చాలా అంటే చాలా నాకు ఇష్టం తోటకూర అంటే. నిన్న ఈవినింగ్ మాకు చిన్న చాలా పెద్ద వర్షం పడింది నిన్న. భలే ఉన్నాయి మొక్కలన్నీ, హ్యాపీగా ఫ్రెష్గా ఉన్నాయి చక్కగా.
చామంతి కూడా కొమ్మలు నాటానని చెప్పాను కదండి. చామంతి కూడా చాలా బాగా వచ్చాయి, కొమ్మలన్నీ వచ్చినాయి. నేను నాటిన కొమ్మలన్నీ చక్కగా వచ్చినాయండి. ఓకేనా? చూడండి తోటకూర కొమ్మలన్నీ వచ్చినాయి అని చెప్పాను కదా. ఇగో చామంతులన్నీ కొమ్మలు వచ్చినాయి, చక్కగా కొమ్మలు పెట్టాను. గులాబీ చిగురు వచ్చి మొగ్గ వస్తుంది, పైన పెట్టేశానండి. కిందనేమో బాల్కనీలో ఉండేది తీసుకొచ్చి పైన పెట్టాను. ఇవి పువ్వులు వచ్చినాయి. ఆ విత్తనాలే తీసుకొచ్చి ఇందులో వేసాను, చక్క పూలు వచ్చినాయి. ఇదిగోండి ఎంత చక్కగా ఉన్నాయి చూసారా ఫ్లవర్స్, భలే ఉంటాయి అందంగా. నిమ్మకాయలు వస్తున్నాయి, చిగుర్లు వస్తుంది. ఓకేనా? అన్నీ మొక్కలు ఫ్రెష్గా ఉన్నాయి. ఇందులో కూడా తోటకూర ఉంది, తెంపేద్దాం. మా తోటలో ఎవరో దొంగలు వచ్చారండి. మొత్తం అదేంటి చింత చిగురు మొత్తం కోసుకెళ్ళారు, ఎవరో తెలియదు. మొత్తం కోసుకెళ్ళిపోయారండి చింత చిగురు. చాలా బాధపడ్డాను. సర్లేండి, మరి మనం ఏం చేస్తాం, ఏం చేయలేం. నేను మార్నింగ్ డ్యూటీకి వెళ్ళిపోతాను కదా, ఉండండి మరి. ఎవరో కోసేసారండి చక్కని ఇది. ఇందులో తోటకూర విత్తనాలు చింత చింతపిక్కలు వేసాను. వేస్తే చక్క చింత చిగురు వచ్చింది. సరే తోటకూర విత్తనాలు కూడా ఇందులోనే వే వేసాను. చక్క తోటకూర వచ్చింది మనకి.
ఇలా పండించుకొని తింటే ఎంత ఆరోగ్యం. పిల్లలతో కూడా మీరు ఇంట్లో ఉన్న పిల్లలకి నేర్పించండి. మొక్కలు వేయటం, పెంచటం, వాళ్ళతో వేయించటం, నీళ్ళు పోయించటం, ఇలాంటివన్నీ చేశారనుకోండి వాళ్ళకి కూడా అలవాటు అవుతుంది హ్యాపీగా, చక్కగా ఇలా పెంచుకోవాలని తెలుస్తుంది వాళ్ళకి కూడా. ఓకేనా? మన తోటకూర హార్వెస్టింగ్ అయింది కదా, మళ్ళీ చిగుర్లు వచ్చేస్తాయండి చక్కగాను. ఓకే, చూసారా ఎంత తోటకూర వచ్చిందో? అదొక ఇంకెక్కడ కూడా ఉంది, కొంచెం తెంపుదామా వద్దా అని ఆలోచిస్తున్నాను, తెంపేస్తాను. ఇది ఒక ఇద్దరైనా తినచ్చు హ్యాపీగా, ఫ్రై చేసుకుంటే, పప్పులు వేసుకుంటే అందరూ తినచ్చు. ఈ మొక్కలు పెంచుకొని మనం వీటిని తిని అంతటి ఆనందం ఇంక అంతకన్నా ఏముందండి కదా. హ్యాపీగా మనమే గ్రో చేసుకొని మనమే తినచ్చు. ఎక్కువ వస్తే ఇతరులకి కూడా ఇవ్వచ్చు. అది నేనేంటండి చిన్న గార్డెన్ అండి నాది, చాలా అంటే చాలా చిన్నది. ఇది కొంచెం ఎదగనిద్దాం, ఇందులో కూడా తోటకూర వేసాను, కొంచెం పెరగనిద్దాం, పెరిగాక కోయచ్చు. ఓకేనా? మనకి స్వీట్ లెమన్స్ చూడండి ఎలా వచ్చినాయో, అన్ని కాయలు వచ్చినాయి. చూస్తున్నారు కదా ఎన్ని కాయలు వచ్చినాయో, అన్నీ బాగానే వచ్చినాయి గుత్తులు గుత్తులుగా. స్వీట్ లెమన్ అండి, భలే ఉంటుంది. అయితే ఇది కొమ్మలు కట్ చేశాను, మల్బరీస్ మల్బరీస్ అయితే మళ్ళీ వస్తున్నాయి.
కనిపించిందా మీకు? మల్బరీస్ వస్తున్నాయి మళ్ళీ. ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఓకేనా? Okay, happy gardening. Bye, see you again.